రైట్, ఇక breaking news చూస్తున్నాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు మరికొద్ది గంటల్లో సమీపిస్తున్న వేళ విషాదకరమైనటువంటి వార్త ఒకటి చోటు చేసుకుంది. మక్తల్ నియోజకవర్గం మక్తల్ మున్సిపాలిటీకి సంబంధించి 6వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మహదేవప్ప ఇవాళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున మక్తల్ మున్సిపాలిటీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దాదాపుగా కుటుంబ సభ్యులు చెప్తున్న వివరాల ప్రకారం మహాదేవప్ప 6వ వార్డు నుండి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నాడు. గత కొద్ది రోజులుగా ప్రచారం కూడా ముమ్మరంగా చేస్తూ ఉన్నాడు. కానీ అనుకోని విధంగా ఇవాళ ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం పట్ల పెద్ద ఎత్తున అయితే ఆందోళన చెందుతా ఉన్నారు కుటుంబ సభ్యులు. ఇది కేవలం ప్రలోభం పెట్టడం వల్లనే చనిపోయాడు. అధికార పార్టీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకుల ప్రలోభాలకు గురి చేయడం వల్ల ఆ ఒత్తిడికి తట్టుకోలేక మహదేవప్ప చనిపోయాడని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు అక్కడ కుటుంబ సభ్యులు. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ కు చేరుకొని కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తున్నారు. సో ఇది ఈ విధంగా ఉంటే హైదరాబాద్ కు సంబంధించి హైదరాబాద్ డీజీపీ ఆఫీస్ వద్ద బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకొని ఆందోళనలు చేస్తా ఉన్నారు. మహదేవప్ప మృతికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కారణం అంటూ వారు ఆందోళనకు దిగారు. దీంతో పెద్ద ఎత్తున పోలీసులు అక్కడ మోహరించి వారందరినీ కూడా అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలిస్తా ఉన్నారు. మొత్తానికి మహాదేవప్ప మరణం అయితే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల వేళ ఒక చర్చనీయాంశంగా మారింది. సో మరోపక్క ఈసీ సంచలన నిర్ణయం తీసుకుంది. మక్తల్ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నికను పూర్తిగా రద్దు చేసింది రాణి కుముదిని. ఎన్నికల కమిషనర్ గత కొద్దిసేపటి క్రితమే ప్రకటన విడుదల చేస్తూ మున్సిపల్ ఎన్నికల్లో మక్తల్ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నికల వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది. సో దీంతో పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు కావచ్చు, బీజేపీ అగ్రనాయకత్వం కూడా ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. మహాదేవప్ప మరణానికి కారణం కాంగ్రెస్ పార్టీనే, అక్కడ అధికార పార్టీ ప్రలోభాలకు గురి చేయడం వల్లనే మహాదేవప్ప చనిపోయాడంటూ పెద్ద ఎత్తున ఆరోపిస్తా ఉన్నారు. సో మొత్తానికి అక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు ఉండడము, ఆ వార్డులో ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉండడంతోనే కావాలని చెప్పేసి మహాదేవప్పను మానసికంగా ఇబ్బంది పెట్టారు, మానసికంగా క్షోభకు గురి చేశారని చెప్పేసి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. కానీ పోలీసులు తెలుపుతున్న వివరాల ప్రకారం అక్కడ మహాదేవప్ప చనిపోయిన ప్రదేశంలో ఎటువంటి లెటర్ కానీ ఎటువంటి సూసైడ్ నోట్ కానీ దొరకలేదు. ఆయన ఆత్మహత్య చేసుకున్నట్లు, ప్రలోభాలకు గురై మరి ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు మాత్రమే తెలుపుతా ఉన్నారు. దీనిపైన దర్యాప్తు చేస్తాము అంటున్నారు పోలీసు ఉన్నత అధికారులు. చూడాలి మరి మున్సిపల్ ఎన్నికల దగ్గర పడుతున్న వేళ మొత్తానికైతే అక్కడ ఎన్నిక రద్దయింది. మరొక తేదీని అక్కడ ప్రకటించి మళ్ళీ ఎన్నికలు నిర్వహించబోతుంది ఈసీ. సో ఈ సందర్భంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో ఒక తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి మహాదేవప్ప మరణం అయితే అటు బీజేపీ శ్రేణుల్లో కలకలం రేపుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీని కొంతమేరకు ఇరుకున పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు. మొత్తానికి ఎన్నిక క్యాన్సిల్ కావడం, ఎన్నిక వాయిదా పడడంతో అక్కడ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు లేనట్లేదు. దీంతో పెద్ద ఎత్తున అదేవిధంగా అక్కడి ప్రస్తుత మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి వాకిటి శ్రీహరి పైన పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. మంత్రి యొక్క నిర్లక్ష్యంతోనే, మంత్రి యొక్క ఆగడాలతోనే అక్కడ మహదేవప్ప చనిపోవడం జరిగిందని చెప్పేసి బీజేపీ శ్రేణులు అదేవిధంగా కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆరోపిస్తా ఉన్నారు. చూడాలి మరి మొత్తానికి మున్సిపల్ ఎన్నికల వేళ మహదేవప్ప మరణం అయితే ఎటువైపుకు దారితీస్తా ఉందో చూడాల్సిన అవసరం ఉన్నది.